అందరికీ నమస్కారం. తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లోని వేలాది కుటుంబాలకు జీవనాధారమైన ఉపాధి హామీ పథకం ఇప్పుడొక పెద్ద సంక్షోభంలో ఉంది. వాళ్ల ఆదాయానికి పెద్ద గండిపడింది. మరి దీని వెనక కారణా ఏంటి? అసలేం జరుగుతోంది? LibTech India ఇచ్చిన ఒక కొత్త రిపోర్ట్ ఆధారంగా ఈరోజు మనం ఈ సమస్య లోతుల్లోకి వెళ్లి చూద్దాం.
ముందుగా ఈ ఒక్క నంబర్ చూడండి. ఇదే మన మొత్తం విశ్లేషణకు కేంద్రం. -44.6%. తెలంగాణలో ఉపాధి హామీ పథకం కింద కల్పించిన పనిలో ఇంత భారీ తగ్గుదల అన్నమాట. సింపుల్గా చెప్పాలంటే దాదాపు సగం పని అవకాశాలు మాయమైపోయాయి. ఇది జస్ట్ ఒక నంబర్ కాదు, లక్షలాది కుటుంబాల జీవితాలను తలక్రిందులు చేసిన సమస్య.
మరి 47% పతనం ఎంత తీవ్రమైందో అర్థం కావాలంటే దీని మనం దేశ సగటుతో పోల్చి చూడాలి. దేశవ్యాప్తంగా చూస్తే ఈ తగ్గుదల సుమారు 10% మాత్రమే. కానీ తెలంగాణలో మాత్రం ఏకంగా 4 రెట్లకు పైగా ఉంది. అంటే దేశంలోనే తెలంగాణ పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉందని ఇది స్పష్టంగా చూపిస్తోంది.
సరే, ఇప్పుడు మొదటి విభాగానికి వద్దాం. తెలంగాణ ఉపాధిలో ఈ భారీ పతనం రాష్ట్రవ్యాప్తంగా ప్రజల జీవితాలను ఎలా ప్రభావితం చేసిందో కొంచెం వివరంగా చూద్దాం.
అయితే ఈ తగ్గుదల రాష్ట్రం మొత్తం ఒకేలా లేదు. కొన్ని జిల్లాల్లో అయితే పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. ఉదాహరణకు మేడ్చల్ జిల్లాని చూస్తే అక్కడ ఉపాధి హామీ పనులు ఏకంగా 93% పడిపోయాయంటే నమ్మగలరా? అంటే ఆల్మోస్ట్ పనులు ఆగిపోయినట్టే లెక్క. ఇక జోగులాంబ గద్వాల, కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాల్లో కూడా పరిస్థితి చాలా సీరియస్గా ఉంది.
మరి ఈ ఎఫెక్ట్ ఏదో ఒక్క వర్గం మీదే పడిందా అంటే అదీ లేదు. షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, ఇతరులు, ఇలా అన్ని సామాజిక వర్గాల వాళ్లు దాదాపు ఒకే రకంగా నష్టపోయారు. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతోంది? ఇది ఏదో ఒక గ్రూప్నో టార్గెట్ చేసిన సమస్య కాదు. మొత్తం సిస్టంలోనే ఏదో పెద్ద లోపముందని ఇది మనకు చాలా క్లియర్గా చెప్తోంది.
సరే, ఇప్పుడు రెండో విభాగానికి వద్దాం. ఇంతకీ ఈ నంబర్స్ అన్నీ కుటుంబాలపై ఎలాంటి భారాన్ని మోపాయి? ఆ గణాంకాల వెనుక ఉన్న అసలు కథలేంటో ఇప్పుడు చూద్దాం. ఇది చూడండి, ఇది చాలా ముఖ్యమైన మార్పు. ఇంతకుముందు ఒక ఫ్యామిలీకి యావరేజ్గా 41 రోజుల పని దొరికేది. కాని ఇప్పుడు అది కేవలం 27 రోజులకు పడిపోయింది. అంటే ప్రతి కుటుంబం సగటున 14 పని దినాలు కోల్పోయింది.
ఆ కోల్పోయిన 14 రోజులు వాళ్ల ఇంటి బడ్జెట్ను నేరుగా దెబ్బతీశాయి. రోజూ కూలీ రేటు కొంచెం పెరిగినా సరే అసలు పని దొరకకపోవడంతో ప్రతి కుటుంబం సగటున 1686 రూపాయల ఆదాయం కోల్పోయింది. ఆ కుటుంబాలకు ఇది అస్సలు చిన్న మొత్తం కాదు కదా.
ఇక్కడే మనం అసలు సమస్యను పట్టుకోవాలి. LibTech India రిపోర్ట్ ఏం చెప్తోందంటే, ప్రజల ఆదాయం తగ్గడానికి కారణం కూలీ రేట్లు తక్కువగా ఉండటం కాదు, అసలు పనే దొరక్కపోవడం. సో ప్రాబ్లం వేతనంలో లేదు, పని కల్పించడంలోనే ఉంది. మరి ఇంతలా పని తగ్గడానికి కారణాలేంటి? ఇంత భారీ పతనానికి అసలు ఏం దారితీసింది? నివేదిక ప్రకారం దీని వెనుక రెండు ప్రధాన కారణాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. రిపోర్ట్ ప్రకారం చూస్తే రెండు మెయిన్ రీజన్స్ కనిపిస్తున్నాయి. ఒకటి, గతంలో తీసేసిన జాబ్ కార్డులను మళ్లీ ఇవ్వకపోవడం, పైగా కొత్తవి కూడా తీసేస్తూ ఉండటం. ఇక రెండోది, కొత్తగా వచ్చిన డిజిటల్ రూల్స్, ముఖ్యంగా వెరిఫికేషన్ ప్రాసెస్ పెద్ద అడ్డంకిగా మారడం. సరే, ఇప్పుడు మనం ఈ డిజిటల్ అడ్డంకుల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. టెక్నాలజీ పేరుతో వస్తున్న ఈ కొత్త రూల్స్ గ్రౌండ్ లెవెల్లో సామాన్య ప్రజలను ఎలా ఇబ్బంది పెడుతున్నాయో చూద్దాం. అసలు సమస్య ఇక్కడే మొదలైంది. ఆధార్ బేస్డ్ పేమెంట్ సిస్టమ్ అంటే ఏబీపీఎస్ని అమలు చేసేటప్పుడు 2022-23లో ఏకంగా 5,10,000 జాబ్ కార్డులను డిలీట్ చేసేశారు. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, అంత పెద్ద సంఖ్యలో కార్డులు తీసేసిన తరువాత కూడా వాటిని సరిచేయడానికిగాని మళ్ళీ వెరిఫై చేయడానికిగాని ఎలాంటి చర్యలూ తీసుకోలేదు. ఆ సమస్య అలానే ఉండిపోయింది. ఈ మొత్తం ఇష్యూలో మనం పదే పదే వినే పదం ఈకేవైసీ, అంటే ఎలక్ట్రానిక్ నో your customer. సింపుల్గా చెప్పాలంటే, పనిచేసేవాళ్ల గుర్తింపును వాళ్ల బ్యాంక్ అకౌంట్ను లింక్ చేసే ఒక తప్పనిసరి డిజిటల్ వెరిఫికేషన్ అన్నమాట. ఈ చార్ట్ చూస్తే మనకు ఈ ఈకేవైసీ సమస్య ఎంత పెద్దదో అర్థమవుతుంది. తెలంగాణలో రిజిస్టర్ అయిన వర్కర్స్లో సగానికి పైగా, అంటే 51.5% మంది ఇంకా ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేయలేదు. దీనర్థమేంటో తెలుసా? ఏకంగా 53 లక్షల మంది కార్మికుల కూలీ డబ్బులు రిస్క్లో పడ్డాయన్నమాట. సరే, ఇప్పటిదాకా మనం సమస్యను విశ్లేషించాం కదా, ఇప్పుడు పరిష్కారాల వైపు చూద్దాం. ఈ సంక్షోభం నుంచి బయటపడటానికి LibTech India ఏం సూచిస్తోంది? ప్రభుత్వాలు ఏం చెయ్యాలి? రిపోర్ట్ చాలా క్లియర్గా కొన్ని సూచనలు చేసింది. ముందుగా తెలంగాణ ప్రభుత్వం ఏం చేయాలంటే, వెంటనే పని కేటాయింపులను పెంచాలి. ముఖ్యంగా బాగా దెబ్బతిన్న జిల్లాలపై ఫోకస్ చేయాలి. అలాగే తప్పుగా తీసేసిన జాబ్ కార్డులను సరిచేయడానికి ఒక స్పెషల్ డ్రైవ్ చేపట్టాలి. ఇక సెంట్రల్ గవర్నమెంట్ విషయానికొస్తే, పనికి కూలికి ఈకేవైసీ తప్పనిసరి అని రూల్ను వెనక్కి తీసుకోవాలి. అంతేకాదు, ఇలాంటి డిజిటల్ సిస్టమ్స్ తెచ్చేముందు అసలు గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉందో తెలుసుకోవడానికి సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్తో మాట్లాడాలి. ఈ రెండు ప్రభుత్వాలు కలిసి పనిచేస్తేనే ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది. ముగించే ముందు ఒక ముఖ్యమైన ప్రశ్నతో వదిలేస్తున్నాను. మనం ఎంతో గొప్పగా చెప్పుకుంటున్న డిజిటల్ ఇండియా చివరికి గ్రామీణ ఉపాధికి ఒక అడ్డంకిగా మారుతోందా? తెలంగాణలో ఇప్పుడు మనం చూస్తున్న ఈ పరిస్థితి ఈ పెద్ద జాతీయ చర్చకు ఒక లైవ్ ఎగ్జాంపుల్లా నిలుస్తోంది. దీనిపై మనందరం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.